హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వెంట్రప్రగడ దగ్గర వచ్చిన ఐదు ఎకరాల తొంభై సెంట్లు అండి, bank auction property. So reserve price వచ్చి రిజర్వ్ ప్రైస్ వచ్చేసి కోటి ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ అయితే కనుక వయా గుడివాడ రోడ్లో ఉన్న వెంట్రప్రగడ ఊర్లో వచ్చిన ఐదు ఎకరాల తొంభై సెంట్లండి, bank auction property. Proposal price అయితే రిజర్వ్ ప్రైస్ అయితే కనుక కోటి ఐదు లక్షలు. బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఐదు ఎకరాల తొంభై సెంట్లు వయా గుడివాడ రోడ్లు వెంట్రప్రగడ అనే ఊర్లో వచ్చిన ఐదు ఎకరాల తొంభై సెంట్లండి. రిజర్వ్ ప్రైస్ వచ్చేసి కోటి ఐదు లక్షలు. బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ వచ్చేసి కోటి ఐదు లక్షలండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. Thank you for watching U A Properties.